రా మరి, నువ్వు తొందర రెడీ వస్తే వినకుండా బయలుదేరదాం. తొందర రా వెళ్ళు. రాజీ ఇదిగో పాత మిక్సీ మొన్న పాడైపోయిందని చెప్పేస్తే కారు మధ్యలో రిపేర్కి ఇచ్చాం కదా,
ఆహా. ఆ.
అదేమో ఇంజిన్ పాడైపోయింది, దాంట్లో మిషను హీట్ ఎక్కువై మొత్తం కాలిపోయింది, రిపేర్ చేయాలంటే వెయ్యి రూపాయలు రెండు వేలు దాకా అవుతాయి అని చెబితే వద్దులే అన్న ఇంకో వెయ్యి వేసుకొని కొత్తది కొనుక్కొత్తాలే అని చెప్పేసి తీసుకొచ్చారు రిటర్న్.
ఆ. ఆ. ఉహు. ఆ. ఆహా.
ఇది ఇది ఆ షాప్లో ఇచ్చేసి ఒక వెయ్యి రూపాయలకో ఐదు వందలకు అమ్మేద్దాం.
సరే. ఆ. సరే.
అమ్మేసి కొత్త తెచ్చుకుందాం ఈరోజు. మరి మిక్సీ చిన్నదాని పెద్దని పిల్లలకి పొద్దున్న టిఫిన్ చేయడానికైనా వేటికైనా ఇబ్బంది అవుతుందిగా.
సరే. ఆ.
ఓకేనా? సరే మరి ఇంట్లో పెడతా ఇది పోయి.
సరే సరే.
కానీ నువ్వు ఎప్పుడు రెడీ అవుతావు? ఇప్పుడు బట్టలు ఉతుకుతున్నావు
అవును.
తొందరగా. ఎందుకోండి మిక్సీ ఇదే, ఇది పాడైపోయి నెల పైన అవుతుంది. తెద్దాం తెద్దాం అనుకున్న ప్రతిసారి ఆయన షాప్ ఏమో మూస్తా ఉన్నాడు. ఈరోజు కుదిరింది తీసుకురావడానికి. ఇది ఇచ్చి రిటర్న్ ఇచ్చేసి అంటే సేల్ చేసేసి వేరే తెచ్చుకుందాం. ఆ లోపల మొత్తం శుభ్రం చేసుకుంటే ఒక రూపాయి అదనంగా ఇస్తారేమో. త్వరగా బయలుదేరాలి వినకుండా. ఇంట్లో సరుకులను అలానే మిక్సీ తెచ్చుకుంటే పని అయిపోయింది. ఈ అమ్మాయి ఎప్పుడు రెడీ చేద్దాం. మర్చిపోయా, రాజకుమార్కి చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా ఇట్లా బట్టలు ఉతుకుంటుంటే చాలా ఇబ్బంది పడుతుందని చెబుతా ఉన్నారు కదా. వాషింగ్ మిషన్ కూడా ఒకటి తీసుకుంటే బాగుందని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. పోయి ఈరోజు వినకొండలో అసలు దాని ప్రాసెస్ ఏంది, అసలు ఎంత అయింది, ఎంతలో ఉంది, మంచిది ఏది అని చెప్పేసి కనుక్కుంటాను. అలానే అలానే నేను రేపు ఎల్లుండి వెళ్తాం కాబట్టి ఆ లోపు మీరు వీడియో చూస్తారు కాబట్టి చెప్పండి ఏది వాషింగ్ మిషన్ తీసుకుంటే మంచిదని చెప్పేసి. సామ్సంగ్లో ఉన్నా లేకపోతే చాలా కంపెనీలు ఉన్నాయి కదా, దాన్ని బట్టి మీరు సెవెంటీ పర్సెంట్ వాడే వాళ్ళు చాలామంది ఉంటారు మీకు తెలుసు కాబట్టి దాన్ని కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి, అదే తీసుకుంటాను. సరేనా? ఏ మమ్మీ మరి బట్టలు మొత్తం శుభ్రం ఉతుకున్నావా? ఒకసారి వాషింగ్ మిషన్ కూడా కొనుక్కుందామా?
వాషింగ్ మిషన్ ఎందుకులే బావ, నిన్నేందో పొద్దున్నే పనికి వెళ్తూ ఉతుక్కోలేకపోయలేక ఇవాళకి ఇన్ని మోపోయింది.
వద్దా?
ఎప్పుడెప్పుడు ఉతుక్కుంటే సింపుల్గా ఉండుద్ది.
సరే మరి బయలుదేరదామా? మిక్సీ తీసుకున్నావుగా, అది రిటర్న్ ఇచ్చేసి కొత్తది తెచ్చుకుందాం మరి.
తీసుకున్నా. చెప్పులు ఎత్తారు. సరే బావా.
నీకు ఎక్కువ మసాలాలకి పిండికి వాటికి సంబంధించిందే కదా, లేకపోతే ఆల్రౌండర్ తీసుకున్నావా?
ఆల్రౌండ్ వద్దు.
సర్లే, ఆడ రేటుని బట్టి క్వాలిటీని బట్టి కూడా చూసుకొని తెచ్చుకోవచ్చు.
ఆకాడు. సరే, మంచి కంపెనీ ఎవరు తీసుకుంటే సరిపోద్ది.
ఏడు మీ తమ్ముడు ఏడు వస్తారని నేను వినకుండా.
వస్తా అన్నాడు, అటు వెళ్ళాడు, ఇంటి దగ్గర వెళ్ళాడు.
వస్తా వస్తా సరుకులు కూడా తెచ్చుకుందాం.
సరే అట్నే తీసుకొద్దాం.
పట్టుకో తమ్ముడు, ఎందుకు సుహాస్ నన్ను నిలబడు అమ్మకాడ, వెళ్ళు అమ్మకాడ నిలబడు, ఇటు పక్క ఉండమను.
ఇట్లా
సరే బయలుదేరదాం మరి ఇంకా. మరా సుహాసు, ఏం పౌడర్లు ఎక్కువే నీకు? నువ్వు కొంచెం పోయే పౌడరు, నువ్వు కొంచెం పోయావు. పిల్లల పిల్లలు కండ తీసుకున్నావా?
తీసుకున్నా తీసుకున్నా
సరిపో బయలుదేరదాం, లోపల అట్టొస్తాడేమో వాడు.
అటు నుంచి వస్తాడు.
మెత్తళ్ళు నూట యాభై పావు కేజీ. సప్పిడి చేపలు తీసుకున్నా, ఇంకా ఆ రెండు సరిపోతే ఆ రెండు ఎక్కువ తినేది మనం. ఈ రొయ్యలు కూడా తీసుకుందాం వీలైతే. ఇంకా ఈ ఎండు చేపలు తీసేసుకుని బయలుదేరదాం. పోతూ పోతూ భోజనం చేయడం లేకపోతే బయలుదేరడమే జరిగిద్ది. మిక్సీ తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాను, వెయ్యి రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. బియ్యం కట్ట తీసుకున్నా, తీసుకున్న తర్వాత కూరగాయలు, కొత్తిమీర, పుదీనా, తర్వాత వచ్చే సరుకులు, బంగాళదుంపలు, టమాటాలు కేజీ పది రూపాయలే మొత్తం తీసేసుకొని ఇంకో సంచికి వేసుకుంటున్నా. బండికి అయితే మనం కూడా తీసిపోయినప్పుడు టైర్కి రాసిపోయి చాలా కూరగాయలు పోయినాయి. అందుకని చెప్పేసి బీట్రూట్, క్యారెట్, బీట్రూట్ ఎక్కువ తీసుకున్నా, ఎందుకంటే చక్రాలు స్నాక్స్గా చేయొచ్చు అని చెప్పేసి జ్యూస్ బట్టి కలిపేస్తున్నారు కదా, ఆ మాదిరి చేద్దాం తీసుకున్నాను అనమాట. ఇంకో ఇవన్నీ ఉండే కదా, ఇవన్నీ ఈ సంచులో సదిరితే పైన పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు, లేకపోతే తెగిపోయి తెగిపోయి పోతా ఉండే. రాజ్కుమార్ ఏమో అలానే బుడ్డోడు పిల్లలందరూ వచ్చేసి జియో మార్ట్లో ఉన్నారు. మా బామ్మర్ది కూడా. త్వరగా బయలుదేరదాం మరి, నూనె అంత కనుక్కొని బయలుదేరదాం. మా సేటు లేడా
ఇందాక బాగా చూస్తున్నా
మరి? ఏడి
అంటాడు.
సరే ఆడు ముందు పోయాడేమో చూద్దాం పా. బట్టలు పిల్లలు చాలా ఉన్నాయి ఇప్పుడు, ఎందుకు లేరా పోదాం.
సర్లే
కనపడితే తీసుకున్నారు, అది లేదు. ఇంక మొహన్ కట్టి పెడతా
ముందుగానే అన్నావు, ఇంకేం చెప్తా.
అంతే లేచిన కాంచి అయ్యి అంటమే మంచిగా.
ఓకేనండి, జిఎం మార్ట్లో సరుకులు తీసుకోవడం అయిపోయింది. మార్కెట్లో చేపలు, కూరగాయలు, తర్వాత వచ్చేసి అల్లం అల్లం చిల్లుల్లిపాయలు ఇలాంటివి తీసుకోవడం అయిపోయింది. ఒక్క మిక్సీ ఒకటి కుదరలేదు మాకు. ఆన్లైన్లో చూస్తే మూడు వేలు దొరుకుతుంది, ఇక్కడ ఎక్కడైనా మూడు వేలన్నర నాలుగు వేల లోపు చెబుతా ఉన్నారు మిక్సీ జార్తో కాకుండా. అందుకని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామని చెప్పేసి మనసు మార్చుకొని ఇంటికైతే వెళ్తున్నాము సంతోషంతోనే. తర్వాత ఏంటంటే ఆన్లైన్లో కొంటేనేమో మనకి గ్యారంటీ ఏమి ఇవ్వరాయా, వాళ్ళు ఎవరో మరి ఎక్కడ పోయి చూపించారో తెలియదు. ఆన్లైన్లో కొంటే బెటరో లేకపోతే బయట కొంటే బెటరో కామెంట్ చే కామెంట్ చేయండి. నేను ప్రీతిలో కానీ బట్టల ఫై బట్టల ఫైవ్లో కానీ ఇంకా మూడు వేల నాలుగు లోపులు చూడాలి తీసుకోవాలనుకున్నా కూడా నాలుగు వేలు పైన చదువుతున్నారు. అందుకని చెప్పి ఆన్లైన్లో చూద్దాం. సరే బయలుదేరదాం మరి.
వాది పోరలు
ఓకేనండి, మెస్సు కొంచెం ఎలుకలు ఇవన్నీ ఇంట్లోకి వస్తామండి, అందుకని చెప్పేసి మెస్ కట్టాలని కిటికీలకను అలానే పైన ఇంటర్ కిటికీలకి మెస్ తీసుకున్నా. వెయ్యి రూపాయలు అయింది. కూరగాయ సరుకులు, బియ్యం కట్ట అవన్నీ. బియ్యం కట్ట ట్రైను, చుక్కు చుక్కు ట్రైను ఇంతగా వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఖచ్చితంగా ఉండాల్సిందే మాకు ఇది. ఓ బయలుదేరదాం ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత. ఇదేంది తాబిల్లా నడుస్తుంది ఏందో మరి.
మరువని ప్రేమ నీదయ్యా, ప్రేమ నీదయ్యా.
ఓకేనండి, ఇప్పటివరకు మీరు చూస్తున్నారు కదా వీడియో, అది టూ వీక్స్ రెండు వారాల క్రితం తీసిన వీడియో. ఆ రోజు మిక్సీ తీసుకోవాలని, అలానే ఇంట్లో సరుకులు తీసుకోవాలని ఇవన్నీ వీటి అన్నిటికి పోతే సరుకులు తీసుకొని మిక్సీ తీసుకోకుండా వచ్చేసాం. తర్వాత మన సబ్స్క్రైబర్స్ బెస్ట్ కంపెనీ ఏదో చెప్పండి రాజ్కుమార్కి తీసుకుందాం అని చెప్పేసి ఇప్పుడు బటర్ఫ్లై తీసుకున్నాం. కానీ ఆ బటర్ఫ్లై కంపెనీ మంచిదో చెడ్డదో నాకు తెలియదు, కానీ ఆ మిక్సీ అయితే పాడైపోయింది. ఒక్కటి కాదు మూడు సార్లు పాడైపోయింది, మూడు సార్లు చూపించా. ఇప్పుడు ఆ లోన రాగి ఉండిద్ది కదా, దానికి సంబంధించిన పార్టే మెయిన్దే పాడైపోయేసరికి దాని మీద మనసు ఇరిగిపోయి వెనకడం పోయి తెచ్చుకుందాం అంటేనేమో ఆన్లైన్లో చూస్తుంటే మూడు వేల్లోనే రెండు వేలన్నరలోనే ఇరవై తొమ్మిది వందలకి అలాగ దొరుకుతున్నాయి నాలుగు జార్లు. అంటే పిండి కలిపేది ఒకటి, తర్వాత జ్యూస్ ఒకటి, తర్వాత పిండికి గిన్నె ఒకటి, మసాలా గిన్నె, నాలుగు జార్లు వస్తున్నాయి. అదే బయట కొనాలంటే నాలుగు జార్లది ప్రీతి కానీ ప్రెస్టేజ్ కానీ కొనాలంటే దగ్గర దగ్గరగా నాలుగున్నర ఏదో నాలుగు వేల పైన చదువుతున్నారు. ఇంకెందుకులే ఆన్లైన్లో తీసుకోవడం బెటర్ అని చెప్పేసి మనసు మార్చుకొని వచ్చేసాం. అది కాక మోడల్స్ కూడా ఏం చూపించలేదు సరిగ్గా, రేట్ ఏం బీభత్సం చదువుతా ఉన్నారు, ఎందుకులే అని వచ్చానండి ఇంటికి. ఆ రోజు జరిగింది అది మాట మ్యాటర్. ఏది తీసుకుంటే బెటరో కామెంట్ సెక్షన్ చెప్పండి. చాలామంది ఏమన్నారంటే మన సబ్స్క్రైబర్స్, సుజాత కంపెనీ చాలా మంచిదన్న, మేము వాడాము, అది చాలా బెస్ట్ వాల్యూ మనీ దానికి వర్త్ అనిపిస్తుంది అని చెప్పేసి సు సుజాత కంపెనీ తీసుకోండి అని చెప్పేసి చాలామంది పది మందిలో ఐదుగురు అలా చెప్పారు. సుజాత అనగానే మా అత్తగారి పేరు వస్తుంది కదా, మా అత్తగారు ఏమో ఇప్పుడు రాజకుమారి ముందు లేదు కదా, మా అత్తగారు గుర్తుగా అంటే రాజకుమారి వాళ్ళ అమ్మగారు గుర్తుగా అది ఎంతైనా కానీ తీసుకుందాని ఉద్దేశంతో ఉన్నానమాట. రేపు నెక్స్ట్ వీడియోలో ఎమ్మంటే ఫ్లిప్కార్ట్లో చూసి ఆర్డర్ పెట్టడం, అసలు ఏ మిక్సీ తీసుకుంటున్నా అని చెప్పేసి చెబుతాను. ఎమ్మంటే కొనాలి ఆన్లైన్లో, చూద్దాం నెక్స్ట్ ఎలా జరగబోతుంది. మరి అది సుజాత మిక్సీ గ్రైండర్ ఎంతలో ఉండిద్దో ఏమో, ఎంతలో ఉన్నా కూడా తీసుకుంటా. మూడు వేలన్నరకి ఐదు వందలకి డిఫరెన్స్ అయ్యి ఆఫ్లైన్కి ఆన్లైన్కి ఇంటికి వచ్చా. అలాంటిది సుజాతలో అంటే ఫ్లిప్కార్ట్లో తర్వాత అమెజాన్లో చూస్తే మరి వాడి ప్రైస్ ఎంత ఉంటుందో, అది దగ్గర దగ్గర నాలుగు వేలు ఐదు ఐదు వేల పైన ఉండొచ్చేమో. ఉన్నా కూడా మా అత్తగారి పేరు ఉందని చెప్పేసి గుర్తుగా కంపల్సరీ తీసుకుంటాను. అది కూడా బెస్ట్ కంపెనీ అంటున్నారు కాబట్టి మీరు కూడా కామెంట్ చేయండి, ఏది మంచి ఆల్రౌండర్ మిక్సర్ ఒక రెండు మూడు సంవత్సరాల నాకకుండా రఫ్గా ఉండేది, రాజకుమారి వంటలు చేసేది అయినా ప్రతిదీ మా ఎవరిని తెలుసు కాబట్టి మాకు ఏది సూట్ అయిద్దో మీరు కామెంట్స్లో చెప్పండి, దాని ప్రకారం తీసుకుంటాను. ఓకేనా, బాయ్ అండి.